చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమంటే ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ఇరవైవ రోజు మన యొక్క వాక్యాంశంగా నాలెడ్జ్, జ్ఞానము అనే అంశాన్ని మనం తీసుకుందాం. ముందుగా బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయము ఆరో వచనం అండి. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. My people are destroyed for the lack of knowledge. ఏమంటే మన జీవితంలో జ్ఞానము లేకుండా, తెలివి లేకుండా మనం మంచి జీవితాన్ని మనం జీవించలేము. మరి మనం జ్ఞానవంతులంగా ఉండాలని, మనం జ్ఞానాన్ని పొందుకోవాలని మన దేవుడు ఇష్టపడుతున్నాడు. కానీ దాని విషయంలో మనం జాగ్రత్తగా మనం ఆలోచించవలసిన అవసరం ఉందండి. ఎందుకంటే మన జీవితంలో మనం కొంతమందిని మనం అబ్జర్వ్ చేసినప్పుడు, మరి ఫలానా వ్యక్తి మనుషుల్ని భలేగా మోసం చేస్తున్నాడు, ఫలానా వ్యక్తి మరి ప్రజల్ని బాగా మ్యానిపులేట్ చేసి చాలా డబ్బు సంపాదిస్తున్నాడు, ఇదే గొప్ప జ్ఞానమేమో, ఇదే గొప్ప తెలివేమో అని అనుకుంటే మాత్రం పొరపాటండి. పది మందిని పాడు చేసేది, పది మందిని నాశనం చేసేది మరి జ్ఞానం ఎప్పటికీ కాదు. పది మందికి మేలు చేసేది అసలైన జ్ఞానము, దైవ జ్ఞానము. మరి అలాంటి ఒక నాలెడ్జ్ని, అలాంటి ఒక జ్ఞానాన్ని మనం దేవుని ఎదురు నుండి మనం పొందుకోగలుగుతాం. మరి ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం మనం చదువుకుందామండి. James chapter one verse five. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్నయెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరినీ గద్దింపక అందరినీ అందరికీ ధారాళముగా దయచేయువాడు. మరి ఎవరికైతే జ్ఞానము కొదవగా ఉన్నదో మరి వారందరూ కూడా దేవుణ్ణి అడగవలెను. మరి అడిగిన ప్రతి ఒక్కరికి ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు మన దేవుడు అని దేవుడు ఆయన వాక్యంలో స్పష్టంగా రాయించాడు. ఈరోజు మన జీవితంలో మరి మనకి జ్ఞానము కొదువుగా ఉండడలా మనం దేవుణ్ణి అడిగి ఆయన దగ్గర నుంచి ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవచ్చు. మరొక వాక్యం మనం చూసినట్లయితే సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఏడో వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖుల మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే తెలివికి మూలము, జ్ఞానమునకు మూలము అని దేవుడు ఆయన వాక్యంలో స్పష్టంగా రాయించాడండి. ఈరోజు మన జీవితంలో మనం దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించగలుగుతున్నామా? మన జీవితంలో దేవుని పట్ల ఆ విధేయత కలిగి మనం జీవించగలుగుతున్నామా? ఒకవేళ అలాంటి జీవితం మనం జీవించినట్లయితే తెలివికి జ్ఞానమునకు అది మూలము అని వాక్యంలో రాయబడిందండి.
మరొక మాట మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథం రెండవ అధ్యాయము ఆరో వచనంలో, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఎస్, మరి దేవుడే జ్ఞానాన్ని, అసలైనటువంటి ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. ఆయన నోట నుండి మరి తెలివియు జ్ఞానమును వచ్చునని చెప్పి వాక్యంలో రాయబడిందండి. మనం చదువుకుంటున్నటువంటి ఈ బైబిల్ దేవుని ఆత్మ ద్వారా, ఆత్మ ప్రేరేపణ ద్వారా రాయబడినటువంటి గొప్ప జ్ఞాన సంపన్నమైన గ్రంథం అండి. It is the book of wisdom. మరి ఇలాంటి ఒక చక్కని వాక్యాన్ని, ఇక దేవుడిచ్చినటువంటి ఈ గ్రంథాన్ని క్రమం తప్పకుండా మనం ధ్యానించగలిగితే మనం మనం చక్కని జ్ఞానవంతులుగా మనం మార్చబడతాము అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. మరి మరొక వాక్యం మనం చూసినట్లయితే సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించు శిక్షను ప్రేమించువాడు జ్ఞా జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకునివాడు పశుప్రాయుడు. ఏమండి, ఎవరైతే వారి జీవితంలో దేవుని శిక్షను శిక్షలను వారు ప్రేమిస్తారో వారు చక్కని జ్ఞానవంతులుగా వారు జీవించగలుగుతారు. అలా కాకుండా వారు గద్దింపును, దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క గద్దింపును మనల్ని సరిచేయడం కోసం మనకి దేవుడిస్తున్నటువంటి ఆ శిక్షను ఎవరైతే అసహించుకుంటారో వారు పశుప్రాయులుగా ఉంటారని మరి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. ఈరోజు మన జీవితంలో మనం మనం ఏ రకంగా జీవిస్తున్నాం? మనం జ్ఞానాన్ని పొందుకునే వారంగా ఉండాలి, మనం జ్ఞానవంతులుగా జీవించాలి అని అంటే దేవుని పట్ల మనం భయభక్తులు కలిగి మనం జీవించాలి. మరి దేవుడు ఇచ్చినటువంటి ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తూ మరి దేవుని యొద్ద నుండి మనం జ్ఞానాన్ని మనం పొందుకోగలుగుతాం. అదేవిధంగా మరి ఆయన ఇస్తున్నటువంటి ఆ యొక్క శిక్షను శిక్షణను ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో మరి దేవుడు ఆయన యొక్క డిసిప్లిన్ ద్వారా మనకి జ్ఞానం ఇస్తానని చెప్పి ఆయన దేవుడు ఆయన వాక్యం ద్వారా వాగ్దానం చేస్తాడండి. మరి ఆ విధంగా మనం జ్ఞానాన్ని పొందుకోవచ్చు. ఓకే, కానీ మనం పొందుకున్నటువంటి జ్ఞానాన్ని మనం ఏ రకంగా మనం యూజ్ చేసుకోవాలి? మరి ఎందుకండి మనం జ్ఞానాన్ని పొందుకుంటే చాలు కదా, మరలా దాన్ని ఏ రకంగా యూజ్ చేయడం అనే విషయం మనకి ఎందుకు అని అంటే అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం పది మందిని పది మందికి మేలు చేయడం కోసం మన జ్ఞానం ఉపయోగిస్తున్నామా, లేదా పది మందిని మోసం చేసి వారిని నాశనం చేయడం కోసం మన జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నామా అనే విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. బైబిల్ గ్రంథంలో ఆనాడు రాజు అయినటువంటి దావీదు మరి తన రాజ్యంలో ఉన్నటువంటి ఒక స్త్రీని చూసి ఆమెతో పాపం చేయాలనుకున్నాడు. మరి ఆమెని తన తన యొక్క అంతఃపురానికి తెప్పించుకుని ఆమెతో పాపం చేశాడు. మరి ఆ స్త్రీ పేరు బత్షెబ. ఆమెకు ఆల్రెడీ వివాహం అయింది. తన భర్త పేరు ఊరియా. మరి ఈ ఊరియా యథార్థవంతుడిగా ఉన్నాడు. మరి ఆ యొక్క రాజ్యంలో ఒక మంచి సైనికుడిగా ఆయన పనిచేస్తున్నాడు. మరి ఈ రాజు అయినటువంటి దావీదు తాను చేసినటువంటి తప్పును, పాపాన్ని కవర్ చేసుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. మరి చివరికి బత్షెబ భర్త అయినటువంటి ఊరియాని చంపించే విషయంలో కూడా చాలా తెలివి ఉపయోగించాడు.
మరి ఎక్కడైతే యుద్ధం జరుగుతుందో, యుద్ధం బాగా భీకరంగా జరిగే చోట ఈ ఊరియాను నిల్చోబెట్టండి. ఆ యొక్క యుద్ధంలో అతడు చనిపోయేలాగా, అతడు కొట్టబడి చ- చనిపోయే విధంగా అతన్ని ఫ్రంట్ లైన్లో పెట్టండి అని చెప్పి రాజు అయినటువంటి దావీదు ఆర్డర్ రిలీజ్ చేసినట్టుగా మనం బైబిల్లో చూస్తామండి. ఆ వాక్యం మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం అండి. Second Samuel chapter fourteen verse chapter eleven verse fourteen. ఉదయమున దావీదు యుద్ధము మోపుగా జరుగుచున్న చోట ఊరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమని యోవాబునకు ఉత్తరము రాయించి ఊరియా చేత పంపించెను. మరి ఆ ఊరియా చేతనే మళ్ళీ వర్తమానం పంపిస్తున్నాడు. ఏమనంటే మరి యోవాబుతో ఎ- ఎక్కడైతే యుద్ధం భీకరంగా జరుగుతుందో అక్కడ ఆ ప్లేస్లో ఈ ఊరియాని ఫ్రంట్ లైన్లో పెట్టండి, అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అక్కడ అక్కడ ఆ వ్యక్తిని పెట్టి నువ్వు వెళ్ళిపో అని చెప్పి దావీదు చాలా తెలివిగా మరి ఊరియాను చంపించినట్టుగా ఇక్కడ మనం బైబిల్లో చూస్తున్నామండి. మరి నా తెలివితేటలన్నీ ఉపయోగించాను, ఒక అమాయకుణ్ణి, ఒక యథార్థవంతుణ్ణి చంపించేశాను అని అనుకున్నాడు. కానీ దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడండి. మరి దేవుని కోపానికి గురయ్యాడు దావీదు, దేవుని శాపానికి గురయ్యాడు దావీదు, అతని కుటుంబం. ఆ తర్వాత దావీదు ఎన్నో శ్రమలు పడ్డాడండి. మరి దేవుని కోపానికి గురయ్యాడు, శపించబడినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా జీవిస్తున్నాం? మొదట మనం జ్ఞానము లేని వారమైతే మన దేవుని మనం అడిగితే మనకి దేవుడు చక్కని జ్ఞానాన్ని ఇస్తాడండి. మన జ్ఞానాన్ని పొందుకున్న తర్వాత కూడా తర్వాత మరి పది మందికి మేలు కలిగే విధంగా, పది మందికి క్షేమం కలిగే విధంగా ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించాలి. కానీ మరి పది మంది నా- పది మంది నాశనం అయ్యే విధంగా, పది మందిని పాడు చేసే విధంగా మనం మన తెలివితేటలను ఎప్పుడూ ఉపయోగించకూడదండి. కాబట్టి మన జీవితంలో మనకి దేవుడిస్తున్నటువంటి ఆ చక్కని జ్ఞానాన్ని మనం పొందుకుందాం. మన మేలు కొరకు మరియు మన పొరుగు వారి మేలు కొరకు, పది మంది క్షేమం కొరకు ఆ తెలివిని, ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.